Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ ప్రియసఖి 26వ భాగాన్ని వినేద్దాం. భూమి ఆర్యన్ అశ్వినిని ఇంటికి తీసుకుని వచ్చి ఇల్లంతా చూపించి ఇక భూమి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటకు వస్తుంది. ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఆర్యన్ ఉండడు. కిందికి వెళ్ళాడేమో అనుకుని త్వర త్వరగా రెడీ అయ్యి తను కూడా క్రిందికి వెళ్తుంది. కిచెన్లోకి వెళ్ళి సుజాతతో కలిసి అందరికీ పకోడీ తీసుకుని వస్తుంది. ఆర్యన్ భూమి వైపు చూడ్డు. తను పకోడీల ప్లేట్ ఇస్తుంటే తీసుకోకుండా సుజాత దగ్గర ప్లేట్ తీసుకుంటాడు. రేయ్, ఎందుకురా అంత తొందర? అయినా నీకు నీ పెళ్ళాం తీసుకొచ్చిందిగా, అయితే ఇప్పుడు నీ దగ్గర ఉన్నది తీసుకోకూడదా అన్నాడు. తీసుకోవచ్చులే అంది. ఏవండి? హా సుజీ చెప్పు అన్నాడు నాగ్. మనం గార్డెన్లోకి వెళ్దాం పదండి అంది అని ఏదో సైగ చేస్తూ. ఆ సైగలు నాగ్కి వేరేగా అర్థమై సరే పద అంటాడు. ఇద్దరు గార్డెన్లోకి వెళ్ళాక, ఏంటి సుజీ నువ్వు మరీ పిల్లల ముందు ఆ సైగలేంటి అన్నాడు నాగ్. నేనేం చేశాను, బయటికి రండి, వాళ్ళిద్దరు ఏదో గొడవలో ఉన్నట్టున్నారు, మనం వెళ్తే కొంచెం మాట్లాడుకుంటారని పిలిచా. అది కూడా తప్పేనా? ఓ నువ్వు అందుకు పిలిచావా? హా అందుకే. సరేలే అని పకోడీలు తింటూ ఉంటాడు. లోపలికి ఏం జరుగుతుందో మనము వెళ్ళి చూద్దాం రండి. లోపల ఆర్యన్ కనీసం భూమి వైపు చూడకుండా టీవీ చూస్తూ పకోడీలు పటపటా నములుతూ తింటూ ఉంటాడు. అమ్మో మా వారు మంచి కోపం మీద ఉన్నారే అని అనుకుంటుంది. పాపకి పకోడీలు పెడుతూ ఆర్యన్ కనీసం తల కూడా తిప్పడు. యాష్ పకోడీలు బాగున్నాయారా అని అడుగుతుంది భూమి. హా సిటీ చాలా బాగున్నాయి అంది. ఓ ఎందుకు బాగుండవు, నా చేతి రుచి అలాంటిది. నువ్వే చేసావా స్వీటీ అంది. లేదురా ఆ పిండి అంది. నువ్వు కలిపావా? లేదు. మళ్ళీ నేనే మీ నాన్నమ్మకి తీసిచ్చా, పైన ఉంటే మన చేయి తగిలిందిగా అందుకే అంత టేస్ట్ వచ్చాయి పకోడీలకి. ఆర్యన్ ఏదో ఇబ్బందిగా ఉండడం గమనించి భూమి పాపని నానమ్మ తాతయ్య దగ్గరికి వెళ్ళమని చెప్పి వెళ్ళి ఆర్యన్ పక్కన కూర్చుంటుంది. ఏమైంది ఆర్యన్, ఎందుకు అలా ఉన్నావు? ఏం లేదు, నువ్వు ఇప్పటికైనా మామతో మాట్లాడతావా? పాపం ఆయన చాలా ఫీల్ అవుతున్నాడు అంది అని అడుగుతాడు ఆర్యన్. అందుకా ఖచ్చితంగా మాట్లాడతాను అని కాల్ చేస్తుంది. అటువైపు కాల్ లిఫ్ట్ చేయగానే హలో నాన్న అంటుంది. ఎన్ని రోజులైందిరా ఈ పిలుపు విని అన్నాడు ప్రతాప్. నాన్న సారీ నాన్న అంది. పర్లేదురా, ఏంటి అల్లుడు మొత్తం చెప్పేశాడా? హా చెప్పారు, మీకు తెలుసు కూడా నా దగ్గర దాచిపెట్టారుగా. అయ్యో ఇందులో నాదేముంది, అంతా అల్లుడే చేశాడు. ఎంతైనా మీ మామ అల్లులు ఒకటేలే అంది భూమి. హహ అని నవ్వాడు ప్రతాప్. అమ్మేం చేస్తుంది నాన్న? మీ అమ్మకి ఏంలే, నువ్వు కాల్ చేసి మాట్లాడుతున్నావుగా, నన్నేగా పక్కన పెట్టేశావు. సారీ నాన్న, మీకు తెలిసి కూడా నాకు చెప్పకుండా ఈయనతో పెళ్లి చేశారని అలా చేశాను, సో సారీ. సరేలేరా, ఇంకేంటి సంగతులు? అవును నీ పాప ఎలా ఉంది, మాకెప్పుడు చూపిస్తున్నావు? మీకెలా తెలుసు పాప గురించి అంది. నాకు మా అల్లుడు చెప్తాడులే అన్నీ.
సరే బాగుంది, మీరు రేపు రండి పరిచయం చేస్తాను. ఓకేరా అన్నాడు. అవును, మన సీనియర్ ఎలా ఉంది, ఏమన్నా కోలుకుంటుందా? ఏం ఇంప్రూవ్మెంట్ లేదురా, కోమాలోనే ఉంది. నిషా వస్తుందా? లేదురా, ఈ మధ్య రాలేదు, ఎగ్జామ్స్ ఏమో. సరేలే అంది భూమి. భూమి అన్నాడు ఆర్యన్. హా, ఒకసారి ఫోన్ ఇవ్వు. ఏ, మీరు మాట్లాడుకునేది సరిపోవట్లేదా? ఇవ్వవే. ఇదిగో. హలో మావయ్య. హా చెప్పలుడు, రేపు మేమే వస్తాం ఇంటికి, మీరు రావద్దులే. సరే ఆర్యన్. హలో హలో, ఏంటి అప్పుడే ప్లాన్ చేంజ్, ఏమైంది? ఏమో నాకేం తెలుసు అన్నాడు ప్రతాప్. తెలియకుండానే సరే అనేసారా? హా, అల్లుడు ఏది చెప్పినా ఆలోచించి చెప్తాడు కదా. చాలా నమ్మకం ఉందే అంది భూమి. హహహ అన్నాడు ప్రతాప్. సరే నాన్న, రేపు వస్తాం, బాయ్ అంది. బాయ్ రా. ప్రతాప్ ఫోన్ పెట్టేశాక, మా నాన్నకి నీ మీద చాలా నమ్మకం ఉందే అంది భూమి. ఆర్యన్ ఏదో ఆలోచిస్తూ భూమికి సమాధానం చెప్పడు. భూమి ఆర్యన్ని కదిలిస్తుంది. హా ఏంటి భూమి అన్నాడు. ఏమైంది ఆర్యన్, ఎందుకు అలా ఉన్నావు? ఏం లేదు. ఏదో ఆలోచిస్తున్నావు, నాకు చెప్పవా? ఏముంది ఇంకా ఆలోచించడానికి, ఇదంతా ఎవరు చేశారా అని. ఓహో ఆర్యన్, నాకు ఒక డౌటు. ఏంటది? ఎన్నిసార్లు అడిగినా నువ్వు మధ్యలో ఆపేస్తున్నావు. మన టెండర్ పోయింది కదా. హా, అది నేను చెయ్యలేదని నీకెలా తెలుసు? తెలుసు కదా. అవును, మరి నేను చెయ్యకపోతే ఎందుకు ప్రూవ్ చేసుకోలేను? నువ్వెందుకు, నేను కూడా ప్రూవ్ చేయలేను అని అంటున్నావు కదా. ఓ అదా, ఎందుకంటే అంటూ చెప్పడం మొదలు పెడతాడు. హా, ఎందుకు? ఎందుకంటే అదంతా జరిగింది నీ దగ్గర నుంచే కాబట్టి. అంటే? అంటే నా పెళ్ళాం ఫోన్ నుంచి ఆ కాల్ వెళ్ళింది, అండ్ ఆ అమౌంట్ ట్రాన్స్ఫర్ కూడా నీ అకౌంట్తోనే జరిగింది, అండ్ అది డెబిట్ చేసినట్టు జరిగింది కూడా నీ ద్వారానే. వాట్? అదెలా జరిగింది నేను చేయకుండా? అదే కదా తెలుసుకోవాలి. సరే కనుక్కుందాం, మీతో పాటు నేను ఉంటాను కదా, మీరు ఇంకా దాని గురించి ఎక్కువగా ఆలోచించి టెన్షన్ పడకండి. సరేలే, నా భార్య చెప్పిందిగా, ఇంకెందుకు టెన్షన్ అన్నాడు. భూమి నవ్వుతుంది. సరే మరి నా గురించి ఏం ఆలోచించావు అన్నాడు ఆర్యన్. ఆలోచిస్తున్నాను అంది. అబ్బా చెప్పవే, ఇంకేం పనిలేదా నీకు, ఎప్పుడు అదే దేశనా? అబ్బా ఇప్పటి వరకు ఏమైనా జరిగిందానే, అయినా పెళ్ళైన వాడికి ఆ మాత్రం ఉంటుందిలే అన్నాడు. సరే అది అలానే ఉంచుకోండి, నేను పోతున్నాను అని భూమి అక్కడి నుంచి తుర్రుమంటుంది. అబ్బా ఇది ఎప్పుడు ఇంతే అని అనుకుని ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. భూమి గార్డెన్లోకి వెళ్ళి సుజాత వాళ్ళ దగ్గర కూర్చుంటుంది. పాప వచ్చి భూమి ఒళ్ళో కూర్చుంటుంది. అయ్యాయా మీ ఆయన అలకలు నీ బుజ్జగింపులు అంది సుజాత. హా అత్తమ్మ, మీరు చాలా స్మార్ట్, కానీ మీ బుద్ధులు ఒక్కటి కూడా మీ కొడుక్కి రాలేదు. ఓయ్ నా పెద్ద కొడుకుని ఏమనకు, వాడికి బిజినెస్ తప్ప ఇంకేం లోకం ఉండదు. కావాలంటే వీడిని అనుకో, నా మాట అస్సలు వినడు.
అని అప్పుడే అక్కడికి వస్తున్న కార్తిక్ని చూపిస్తూ ఉంటుంది. అమ్మా అమ్మోరు తల్లి, నీ పెద్ద కొడుకుని పొగడాలంటే నన్ను తిట్టాలా అన్నాడు కార్తిక్. అది కాదు కార్తీక్, నేను నీకు అర్థమయ్యేలా చెప్తానుండు అంది భూమి. హా చెప్పొదినా. ఇప్పుడు ఒక రెస్టారెంట్లో చికెన్ సూపర్గా ఉంటుందని చెప్పాలి అంటే పక్కన ఇంకొక రెస్టారెంట్తో పోల్చే కదా చెప్పాలి. అది బాగుండదు కాబట్టి దాంతో పోల్చి పక్కన రెస్టారెంట్ చికెన్ గురించి మంచిగా చెప్తారు. ఇది కూడా అంతే. ఏంటి వదిన, చికెన్ తప్పితే ఏం అర్థం కాలేదు నాకు. నాకు అర్థమైంది అంది అశ్విని. ఏంటి తల్లి అది అంది సుజాత. సిటీ చెప్పింది ఏంటంటే, ఇప్పుడు ఒక గుడ్ బాయ్ గురించి చెప్పాలంటే బ్యాడ్ బాయ్ని ఎగ్జాంపుల్గా తీసుకోవాలి అని చెప్పింది. సుజాత నాగ్ నవ్వుకుంటారు. అంతేలే వదిన, నువ్వు కూడా మీ ఆయనకే సపోర్ట్, నాకెవ్వరూ లేరు, నాకు కూడా త్వరగా పెళ్లి చేసేయండి, అప్పుడు నాకు నా భార్య సపోర్ట్ చేస్తుంది అన్నాడు కార్తిక్. ఏడ్సావులే, ముందు ఎగ్జామ్స్లో పాస్ అవ్వు అంది సుజాత. ఈసారి ఖచ్చితంగా పాస్మా. అచ్చా, ఇప్పటికి ఎన్నిసార్లు చెప్పుంటావురా ఈ మాట? అమ్మా ఈసారి కన్ఫామ్ అన్నాడు. సరేలే అది చూద్దాం. అంటే అత్తమ్మ కార్తీక్ ఇప్పటి వరకు పాస్ కాలేదా అంది భూమి. ఎంబీఏ నాలుగేళ్ళ నుంచి చదువుతూనే ఉన్నాడు. హా కార్తీక్, నువ్వు స్టడీలో పూరా అంది భూమి. కార్తీక్ చిన్నగా, లేదు వదినా, స్టడీ అయిపోతే జాబ్ చేయాలి, బిజినెస్ చూసుకోవాలి, ఇన్ని చెప్తారు, అవన్నీ నా వల్ల కాదు, అందుకే ఇది ఒక ట్రిక్. ఎలా ఉంది మన తెలివి అన్నాడు. సూపర్, దీన్ని కూడా తెలివి అని ఎవరంటున్నారా అనుకుంటుంది మనసులో. Thank you వదినా అన్నాడు. ఏంటి మీ వదిన మరదలు డిస్కషను చెప్పనా అని చిన్నగా కార్తిక్కి వినిపించేలా అంటుంది. నో వదినా ప్లీజ్ అన్నాడు. భూమి కార్తిక్ని ఏడిపించాలని అత్తమ్మా అంటుంది. ఏంట్రా అంది సుజాత. ఛీ వదిన, నా సీక్రెట్ ట్రిక్స్ మొత్తం చెప్పేస్తుంది, అనవసరంగా చెప్పినట్టున్నాను అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఒక అమ్మాయి లోపలికి వస్తుంటే భూమి చూసి, తను ఎవరత్తమ్మా లోపలికి వచ్చేస్తుంది అంటుంది. సుజీ నాగ్ అటు చూసి, ఓ తను నీ మరదలు అని అంటారు. కార్తిక్ అమ్మయ్య చెప్పలేదు అనుకుని తలెత్తి చూస్తాడు. భూమి నవ్వుతూ కనిపిస్తుంది. భయపెట్టేశావు కదా వదిన అని మెల్లగా భూమికి మాత్రమే వినిపించేలా అంటాడు కార్తిక్. అత్తమ్మా ఏంట్రా, ఓరు నాయనో మళ్ళీ చెప్పొద్దా ఏంటి అనుకుంటున్నాడు. అలా చూస్తూ ఉన్నారేంటి, వెళ్ళి పలకరిద్దాం రండి. హా సర్లే పదా, బట్ వన్ కండిషన్ అంది. ఏంటది? మరేమో ముందు నేను వెళ్ళి నా గురించి పరిచయం చేసుకుంటా, అయిపోయిన తర్వాత నేను పిలుస్తా, మీరందరూ వచ్చేయండి ఓకేనా? నేను పరిచయం చేస్తాను కదా అంది సుజాత. అత్తమ్మ నా మరదల్ని నేనే పరిచయం చేసుకోకూడదా ఏంటి? ఏం మామా? ఎందుకు కూడదు, కూడుతుంది, చేసుకోవచ్చు అని వెళ్ళమ్మా అన్నాడు నాగ్. Thank you మామా, నేను పోతున్నాను, పో అత్త అంది.
పాప వైపు తిరిగి, ఆష్ నేను వెళ్ళి మాట్లాడేసి వస్తా, అంతలోపు నువ్వు కార్తిక్ బాబాయ్తో ఆడుకో అని చెప్తుంది. ఓకే సిటీ బాబాయ్ పద ఆడుకుందాం. రావే, నువ్వు ఒక్కటే బ్యాలెన్స్, ఇంట్లో అందరూ ఇదే పనిలో ఉన్నట్టున్నారు పద అన్నాడు కార్తిక్. హా బాబాయ్ పద, ఇంతకీ ఏం ఆట ఆడుకుందాం అన్నాడు కార్తిక్. అశ్విని ఆలోచిస్తుంది. ఊరి దీని ఆవరాక్షణం మీ అమ్మని మించిపోయావుగా అన్నాడు. బాబాయ్ మా అమ్మని ఏమనుకో, అన్నావంటే నీ సీక్రెట్స్ అన్నీ నేను అందరికీ చెప్పేస్తా అంది. నాకు సీక్రెట్సా? అది కూడా నీకు తెలిసినవి ఏంటమ్మా అవి అన్నాడు. నువ్వు మొన్న బయట నుంచి వచ్చేటప్పుడు సిగరెట్టు అంతే. ఇక ఆష్ నోరును మూసేసి అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాడు. సుజాత నాకు ఏం అర్థం కాక చూస్తూ ఉంటారు. భూమి నవ్వుకుని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తుంది. ఆ అమ్మాయి లగేజ్ బ్యాగ్ ఒకటి, ట్రాలీ ఒకటి పట్టుకుని లోపలికి ఎంటర్ అవుతూ ఉంటుంది. భూమి వెళ్ళి ఆ అమ్మాయికి అడ్డంగా నిలబడి, ఓయ్ అమ్మాయి ఆగక్కడే అంటుంది. ఓయ్ ఎవరు నువ్వు? అయినా నా పేరు అమ్మాయి కాదు, నా పేరు దివిజ అంది. హా మీనానో రోజానో ఏదో ఒకటిలే కానీ ఏంటి ఇది ఏదో నీ ఇల్లు అయినట్టు అంత దర్జాగా లోపలికి వచ్చేస్తున్నావు అంది భూమి. అవును ఇది నా ఇల్లే, నువ్వెవరు అసలు ఇక్కడ అంది దివిజ. ఓయ్ ఏంటి నువ్వు అంటున్నావు? నేనెవరో తెలుసా? Give respect. ఏంటి రెస్పెక్ట్? అసలు ఎవరు నువ్వు? ఏంటి ఇంత ఎక్కువగా మాట్లాడుతున్నావు అంది దివిజ. నన్నే ఎవరు అంటున్నావా? అసలు నేనెవరో తెలుసా? ఎవరు? ఎలిజబెత్ రానివా? అసలు ఇక్కడ ఎప్పుడూ కనపడలేదే నువ్వు అంది దివిజ. నేనెలా కనపడతాను? ఇంతకీ ఎవరు నువ్వు? ఇది మా ఇల్లే అంది దివిజ. అంటే మీరు నాగయ్య గారి కూతురా? ఓయ్ నాగేంటి నాగ్? మా నాన్న పేరు నాగేశ్వరరావు, అయినా అయ్యగారంటున్నావు అంటే నువ్వు? ఆయ్ అవునండి, నేను ఈ ఇంటి పని అమ్మాయినండి అంది భూమి. ఏంటి పనమ్మాయివా? అవునండి, ఈ మధ్యలోనే పనిలో చేరాను ఆయ్ అంటుంది భూమి. మరి ఇక్కడ ఏం చేస్తున్నావు? నన్ను ఎందుకు ఆపావు? పని అమ్మాయిని కదా అండి నేను, అంటే అన్ని పనులు చూసుకోవాలి కదా. బయటికి వస్తుంటే మీరు కనిపిస్తుంది, అందుకే ఎవరో ఇంట్లోకి చొరబడుతున్నారని ఆపినానండి అంటుంది భూమి. ఓహో అవునా, గుడ్ జాబ్ ఆయ్ thank you అండి అంది భూమి. Thank కాదు thanks అనాలి. ఆయ్ నాకు ఆ ఇంగ్లీష్ రాదులేండి అంది భూమి. సరే ఈ బ్యాగ్ తీసుకో. సరేనండి అంది బ్యాగ్ తీసుకుంటుంది. సరే చెప్పు నీ పేరేంటి? నా పేరా అండి ఎంకాయమ్మ అండి. వాట్, ఎంకాయమ్మన? అదేం పేరు? అవునండి మా అమ్మ అయ్యా అదే పెట్టినారు అంది భూమి. అయ్యో నువ్వు చూడ్డానికి ఎంత బాగున్నావు, బట్ నీ పేరు చాలా వర్స్ట్గా ఉంది ఆయ్ అంది భూమి. ఏమనుకోకు, నాకు ఫ్రాంక్గా మాట్లాడడం అలవాటు. ఆయ్ పర్లేదండి.
నిన్ను చూస్తుంటే కొత్తగా పెళ్ళైనట్టుంది. అవునండి, ఈ మధ్యనే అండి. అవునా, మీ ఆయన పేరేంటి? అది పోండి, నేను చెప్పలేను, నాకు చాలా సిగ్గండి అంది. అయ్యా, ఏంటి పేరు చెప్పడానికే అంది దివిజ. అవునండి, మా ఇంటోడు గురించి చెప్తాను కానీ నేను పేరు మాత్రం చెప్పలేనండి. హా సరేలే, మరి మీ ఆయన ఏం చేస్తుంటాడేంటి? మా ఇంటోడా అండి, వాచ్మెన్ అండి. వాట్, వాచ్మెన్ని ఎలా చేసుకున్నావు? తను ఇంకా మీ ఇంట్లో ఉంటాడు. అయ్యో గట్ల అనకండి, మా ఇంటోడికి నేనంటే చాలా ఇష్టం అండి అంది. హా అవునా, ఎలా ఉంటాడేంటి నీ హీరో? చాలా బాగుంటాడండి, అచ్చం హీరోలానే ఉంటాడు. మా అన్నయ్యకి కూడా ఈ మధ్యనే పెళ్ళయింది అంది దివిజ. అవునా అండి, నాకు తెలియదండి, నేను వచ్చి 2 రోజులే అవుతుందండి. ఓ సరేలే పద, మా వదిన ఎలా ఉంటుందో చూడాలి అంది దివిజ. భూమి ఆగి, ఏంటండి మీ అన్నయ్య పెళ్ళి అన్నారు, మీరు లేకుండా ఏంటండి ఇది మరీ బాగుంది. ఏం చేద్దాం ఎంకాయ, నాకు ఎగ్జామ్ అందుకే రాలేకపోయాను, పైగా నేను అబ్రాడ్లో ఉన్నాను అందుకే కుదరలేదు అంది దివిజ. ఎంకాయ ఎంకాయ ఏంటండి టెంకాయలాగా? నీ పేరు పెద్దగా ఉంది అందుకే షార్ట్ కట్. ఆయ్ సరేనండి, మరి మీరు చూసారా అండి అవన్నీ? లేదు, ఎవరూ చూపించలేదు, ఇక్కడికి వచ్చి చూడు అన్నారు, అందుకే ఎవరికీ చెప్పకుండా వచ్చి సర్ప్రైజ్ ఇద్దామని ఇలా వచ్చా. అవునా సరేనండి అంది భూమి. హా సరే, కానీ పని మనిషివి ఇంత మంచి చీర కట్టుకున్నావు. ఇంట్లోకి వచ్చేసామండి. హా దివిజ లోపలికి వెళ్తుంది, తనతో పాటు భూమి కూడా వెళ్తుంది. వీళ్ళకి కార్తిక్ యాష్ ఎదురొస్తారు. హాయ్ అన్నయ్య అంది దివిజ. హాయ్ రా. దివిజ కార్తిక్ ఎత్తుకుని ఉన్న పాపను చూసి, హేయ్ సో క్యూట్, ఎవరన్నయ్య ఈ పాప, చాలా బాగుంది అని అంటుంది. ఈ తింగరదా బాబాయ్, నేను తింగలదానా అంది. కాదమ్మా, నువ్వు చాలా తెలివైన దానివి, మీ అమ్మలానే, సరేనా అన్నాడు కార్తిక్. హా thanks బాబాయ్ అంది. బాబాయ్నా? ఎవరు తిను, నిన్నెందుకు బాబాయ్ అంటుంది? అవును, తనకి నేను బాబాయ్ని, అందుకే నన్ను బాబాయ్ అంటుంది అన్నాడు కార్తిక్. బాబాయ్ ఎవరీమే? తను నీకు అత్త అవుతుందిరా అన్నాడు కార్తిక్. ఆయ్ అత్తనా, భలే భలే, అత్తనా నేను తనకే ఎలా అంది దివిజ. నేను బాబాయ్ అంటే నువ్వు అత్తనే కదే. అబ్బా ఈ ఫజలేంటి ముందు చెప్పు. ఏం లేదే, తను మా అన్నయ్య కూతురు, సో నాకు కూడా కూతురు, నీకు కోడలు. వాట్, అన్నయ్యకి కూతురా? అదేంటి అన్నయ్యకి పెళ్ళై వారం కూడా కాలేదుగా, అప్పుడే ఏంటి? అదొక పెద్ద కథలే అన్నాడు. పర్లేదులే చెప్పు, నేను వింటా. సరే విను అని తనకి తెలిసినంత వరకు, అంటే పాప తల్లిదండ్రులు చనిపోవడం, భూమి పాపను చూసుకుంటానని చెప్పడం అన్నీ చెప్తాడు.
వాట్, ఇంత జరిగిందా? అయినా వదిన చాలా గ్రేట్ కదా. అవును అవును కదా ఎంకాయ అన్నాడు దివిజ. హాయ్ ఏమోనండి, నాకేం అంతగా అనిపించట్లేదండి. ఏమో ఏంటి నీ ముఖం, మా వదిన చాలా గ్రేట్, ఎంత మంచి వదిన, తనని నేను చూడాలి, ఎక్కడుంది? కార్తిక్ ఇద్దరి వంక అయోమయంగా చూస్తూ ఉంటాడు. అన్నయ్య అలా చూస్తావేంటి, చెప్పు వదిన ఎక్కడా? ఉందిగా నీ వెనకే, తనే అన్నాడు కార్తిక్. వాట్, ఎక్కడా కనిపించట్లేదు? వదిన నువ్వు తనకి కనిపించట్లేదంట, ముందుకురా. భూమి కొంచెం ముందుకొస్తుంది. ఇప్పుడు కనిపిస్తుందా? వాట్ ఎంకాయ వదిననా? అవునండాయ్ అని నవ్వుతుంది భూమి. వదినా అంటే నువ్వు నాతో ఆడుకున్నావా? వదిన నీతో ఆడుకోవడం ఏంటే అన్నాడు కార్తిక్. అంటే తను నాకు పని మనిషి అని చెప్పింది. నువ్వు నమ్మేశావు అంతే కదా? ఛీ, నాకు చెలివి ఎలా అయ్యావే నువ్వు? వదిన ఏం చెప్తే అది నమ్మేస్తావా, ఆలోచించవా? అయినా తను నీకు పని మనిషిలా ఎలా కనపడింది? అంటే అన్నయ్య అది ముందు నేను కూడా నమ్మలేదు, తర్వాత తన స్లాంగ్ చూసి కొంచెం నమ్మాను. చీపో, నా పరువు తీసేశావు అన్నాడు కార్తిక్. అప్పుడే అక్కడికి సుజాత, నాగ్ వస్తూ వీళ్ళ మాటలు వింటారు. ఏంట్రా ఏదో పరువు అంటున్నావు? అవునమ్మా, ఇది నా పరువు తీసేసింది. నీకెక్కడ ఏడ్చిందిరా పరువు అంది. అమ్మా సరే సరే, ఏం జరిగింది అసలు? మీ కూతురు ఒక తెక్కలది, వదిన తను పని మనిషి అని చెప్పిందట, ఇది వెర్రిదానిలాగా నమ్మేసిందట. అంటే పోయి పరిచయం చేసుకుని వస్తానని చెప్పి ఈ పని చేసి వచ్చావా అంది సుజాత. హా అత్తమ్మ, అదేం లేదు, నా మరదలు ఎంత మంచిదో కళ్ళారా చూసొచ్చా అంతే. అంటే అన్నాడు కార్తిక్. తన పని మనిషితో కూడా చాలా బాగా మాట్లాడుతుంది అంటే తనకి ఎంత సంస్కారం ఉంది. అది మీ పెంపకం, మీ పెంపకం తన అందరితో అంత బాగా మాట్లాడేలా కలుపుకునేలా చేసింది. నాగ్ మీసం మెలేస్తాడు. సుజాత కూడా గర్వంగా ఫీల్ అవుతుంది. వదినా నువ్వు కేక, నువ్వు నాకు చాలా నచ్చావు and you are so beautiful అంది. హా thank you అంది భూమి. పద వదిన, నీకోసం నేను చాలా గిఫ్ట్లు తీసుకొచ్చాను, నా రూమ్లోకి వెళ్ళి చూస్తాం. చూసావా అమ్మా, వదిన వచ్చాక మనల్ని పట్టించుకోవట్లేదు ఇది అన్నాడు కార్తిక్. హా పోరా, నువ్వురా వదిన అంది. హా యాష్ వెళ్దామా? హా సిటీ పద అంది యాష్. హా Ash you are so sweet రా ఉమ్మ అని ముద్దు పెడుతుంది దివిజ. Thanks అత్త అంది. ముగ్గురు కలిసి దివిజ రూమ్కి వెళ్తారు. తను భూమి కోసం తెచ్చిన గిఫ్ట్లన్నీ చూపిస్తూ ఉంది. అశ్విని చూస్తూ ఉంటుంది. సారీ యాష్, నువ్వు ఉన్నావని నాకు తెలియదు కదా, అందుకే నీకోసం తీసుకురాలేదు. ఈసారి మన షాపింగ్కి వెళ్ళి మనకి నచ్చినవన్నీ కొనుక్కుందాం సరేనా? అత్త నువ్వు ఫీల్ కాకు, నాకు మా నాన్న బోలెడు తెచ్చారు. భూమి యాష్ వైపు నవ్వుతూ చూస్తూ ఉంటుంది. వదిన పాప చాలా పాజిటివ్ నీలానే. భూమి నవ్వుతుంది. అలా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో బయటకు వచ్చిన ఆర్యన్ నవ్వులు వినడంతో ఇది దివి రూమ్ కదా అని అనుకుని వచ్చి చూస్తాడు. అక్కడ దివి పాప భూమి ఉండడం చూసి హాయ్ రా, ఎప్పుడొచ్చావు అని అడుగుతాడు డోర్ దగ్గర నుంచే. హాయ్ అన్నయ్య, ఇప్పుడే వచ్చాను. మరి కనిపించలేదే? ఇప్పుడే వస్తున్నాను, నువ్వే వచ్చావు. అచ్చా, ఇంకా చెప్పు. ఏముందన్నయ్య, అంతా నార్మలే. ఎగ్జామ్స్ ఎలా రాసావు? సూపర్ అన్నయ్య.
సరే మీరు మాట్లాడుకోండి, ఏదో డిస్కషన్లో ఉన్నట్టున్నారు. అదేం లేదన్నయ్య, వదిన్ని పరిచయం చేసుకుంటున్నాను, she so sweet అంది. భూమి ఆర్యన్ వైపు చూసి ఎక్కిరిస్తుంది. ఏ స్వీటు, పాలకోవానా లేక పాయసమా అన్నాడు అని భూమి వైపు చూసి కళ్ళెగరేస్తాడు. భూమి ఉడుక్కుంటుంది. అన్నయ్య, అరే ఇప్పుడు నేనేమన్నాను, ఏ స్వీటు చెప్తే పనికొస్తుంది కదా అని అడిగాను. పనికొచ్చేదేంటన్నయ్య? అదే బాగా తినొచ్చు లేక లైట్గా తినొచ్చో తెలుసుకోవడానికి. తినేదేంటన్నయ్యా? భూమి ఆర్యన్ వంక గుర్రున చూసి, అదేం లేదులే దివి, మీ అన్నయ్య జోకులు చేస్తున్నాడు అంతే అని అంటుంది. సరే నేను వెళ్తున్నాను, you guys carry on అనేసి వెళ్ళిపోతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.